అందరికీ నమస్తే, welcome to K R K Reddy YouTube channel. రైతులకు ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా సెప్టెంబర్ పదిహేడు మంగళవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం. చాలా మంది మాకు ఉదయం ఫోన్ చేసి పువ్వులు కావాలి పంపించండి అంటున్నారండి. అలా పంపించడం సాధ్యం కాదు. కారణం యాక్షన్ ఉదయం ఆరు గంటలకి ప్రారంభమవుతుంది. కావున కావాల్సిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. చాలామంది మాకు రెండు కిలోలు కావాలి, ఐదు కిలోలు కావాలి, పది కిలోలు కావాలి అంటున్నారండి. అలా పంపించడం కు- కుదరదు. కే మ్యాక్సిమం ముప్పై కిలోల పైబడి పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ఇరవై ఐదు రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో పదిహేను రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో ఇరవై ఐదు రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో పదిహేను రూపాయలు. పేపర్ ఎల్ల చామంతి నలభై, గుండి పూలు అరవై, పన్నీరాకు అరవై, పేపర్ వైట్ చామంతి ఎనభై, మొరాబాల్ రోస్ బెస్ట్ క్వాలిటీ నూట పది, వెల్వెట్ ముప్పై, పింక్ రోజ్ బటన్ యాభై, వైలెట్ చామంతి నూట పది, కట్రోస్ వైట్ ఇరవై పీసుల ధర యాభై, కట్రోస్ రెడ్ ఇరవై పీసుల ధర యాభై, ఎల్లో రోజ్ ఎనభై, సంపంగి ఎనభై, సెంట్రల్ బెస్ట్ నూట ముప్పై, సెంట్రోస్ నలభై, కన్నీరు పూలు అరవై, నందివర్ధనం ముప్పై, కాగడాలు రెండు వందలు, సన్నజాజులు రెండు వందల అరవై, మల్లెపూలు మూడు వందల యాభై, కనకాంబరం రెండు వందల ముప్పై, బిస్కెట్ చామంతి ఎనభై, ఆర్కాసి నూట అరవై, పచ్చిమల్లె కిలో రెండు వందల డెబ్బై రూపాయలు. రోజువారీ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.